శేఖర్ మాస్టర్ అతని అవకాశాల్ని దుర్వినియోగం చేస్తున్నారు అనిపిస్తుంది. అదిదా సర్ప్రైజు అని రీసెంట్గా చేశారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అదే ఆయన మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, ఏమనంటే నేను చేసేది కరెక్టే అని. కానీ అది ఆయనకు బ్యాడ్ నేమ్ వస్తుందని ఆయనకి తెలుసు. ఎందుకంటే కొరియోగ్రఫీ అనేది అలా బ్యాడ్గా చేయాలని అయితే ఎవరు చెప్పరు.
ఓకే.
ఎవరు చెప్పరు. లంగా గుంజే స్టెప్లు ఎందుకు ఉంటాయండి? కానీ గతంలో గుడి వెనక నా స్వామి గుర్రం ఎక్కి కూర్చున్నాడు లే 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 అట్లాంటి సాంగ్లు కూడా వల్గర్ స్టెప్స్ ఉండేవి. ఆ పాటలు కలిసిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఆ పాట అదిరా సర్ప్రైజ్, అది ఏం పాట నాకే అర్థం కావట్లేదు. ఆ పాట అది నా సర్ప్రైజ్ అంటే లంగా గుంజితే అసలు దానికి సంబంధం ఉందా? అట్లా అంటే పాటకి తగ్గట్టు స్టెప్స్ కావు, అసలు ఆ పాటనే అంత హిట్ సాంగ్ కూడా కాదు.
ఓకే.
అంటే అసలు దాన్ని ఎందుకు కాంట్రవర్సీ చేశారో నాకు అర్థం కావట్లే. ఆ సినిమా కోసం చేసినరా ఆ పాట కోసం చేసిరా కూడా తెలియదు. ఆ స్టెప్కు ఆ సాంగ్కు సంబంధమే లేదు.
ఓకే.
అంటే ఆయనకున్న పేరుని ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, ఎవరి చేతిలో ఎవరు తీసుకున్న గుంటలో వాళ్ళే పడుతున్నారని ఎప్పటి నుంచో ఉంది కదా.
అవును.
కొన్ని కొన్ని ఏంటంటే ఓవర్ యాక్టింగ్, ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల కొన్ని కొన్ని పోతాయి.
ఓకే.
కొన్ని జనాలలో ఇప్పుడు కొరియోగ్రాఫర్ది ఎట్లుంటుందంటే సెట్కి వెళ్తారు, సెట్కి వెళ్ళి కొరియోగ్రాఫ్ చేసేటప్పుడు ఆన్ the స్పాట్లో వచ్చే స్టెప్స్కి పేరు వస్తుంది.
ఓకే.
ఆ ఊహించుకొని చేసిన స్టెప్స్కి పేరు రాదు, అక్కడక్కడ చేసిన మూమెంట్స్కి పేరు వస్తుంది. ఒక్కొక్కసారి పేరు కూడా పోతుంది.
అవును.
ఇదే రీజన్. ఇప్పుడు సూపర్ చేస్తుండే నేను.
ఒకవేళ అదే సాంగ్ మీకు వచ్చుంటే ఏ స్టెప్స్ వేసేవారు మీరు? ఒక 2 స్టెప్స్ చూపించండి, ఎట్లా వేసేవారు?
ఈ కూర్చొని చేస్తే ఏమవుతుంది డ్యాన్స్, మళ్ళీ కూర్చొని చేసినా రీల్సే అంటారు.
కూర్చొని కూడా డ్యాన్స్ చెయ్యొచ్చు అని ఒకప్పుడు మీరే చెప్పారు.
ఏం కూర్చొని అంటే చేస్తే ఇట్లా రౌండ్ తిరగాలి అంతే. ఇక రౌండ్ తిరిగి అది నా సర్ప్రైజ్ అనాలి.
ఓకే.
అంటే కూర్చొని చేసే మూమెంట్స్ కంటే కూడా మనకంటూ ఒక టైం ఇస్తే మనం ఎక్కడ పర్ఫామ్ చేయొచ్చు. ఇప్పుడు డ్యాన్స్లో ఎన్ని రకాలు ఉంటాయి చెప్తున్నాను. రోడ్డు మీద చేసే డ్యాన్స్ వేరే, స్టేజింగ్ మీద డ్యాన్స్ చేసేది వేరే,
ఓకే. అవును.
కాంపిటీషన్లో చేసే డ్యాన్స్ వేరే, సీరియల్స్లో షూటింగ్స్లో చేసే డ్యాన్స్ వేరే, సినిమా వచ్చే వరకు వేరే.
ఓకే. అవును.
సినిమాలలో కూడా బాగా ఓల్డ్ హీరోలకు చేసే కొరియోగ్రఫీ వేరే,
అవును.
యంగ్ టాలెంట్ డ్యాన్స్ వచ్చిన వాళ్ళకి చేసే డ్యాన్స్ వేరే. వేరే అంటే డ్యాన్స్ ఒకటే, స్టైల్స్ వేరే, కౌంటింగ్ వేరే ఉంటుంది. కొన్ని కొన్ని సినిమాలలో మీరు బాలీవుడ్ తీసుకోండి, ఎంత పెద్ద హీరో ఎంత బాగా డ్యాన్స్ చేసేవాడు కూడా ఒకటే ఉంటుంది.
అవును.
ఎందుకు ఉంటుందంటే వాళ్ళు వీళ్ళ లెక్క ఇగోలకు పోరు.
ఓకే.
వాళ్ళు ఎంత పెద్ద డ్యాన్స్ చేసినా ఓర్ని అమ్మ ఇదేం డ్యాన్స్ రా అని మాట్లాడుకోవటమే తప్ప, ఇక్కడ ఎలా ఉంటుందంటే చిన్న స్టెప్స్ వేసినా కానీ అందంగా ఉంటాయి, అలా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు రాబోయే ఆర్టిస్టులకు మీరు ఏం చెప్తారు?
రాబోయే ఆర్టిస్టులు కొరియోగ్రాఫర్స్ కానీ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే, ఇదివరకు ఏంటంటే బాగా సినిమాలు ఎమ్మటి ఆఫీసులు ఎమ్మటి తిరగాల్సి వచ్చేది.
అవును.
ఇప్పుడు ఎవరికైనా మొబైల్,
ఓకే.
సోషల్ మీడియా, దాన్ని డెవలప్ చేసుకోండి. సోషల్ మీడియాలో కూడా నువ్వు ఎంత మంచిగా పాడినా మంచిగా చేసినా వాల్యూ లేదు, గలీజ్ వాటికి వాల్యూ ఉంది.
వాల్యూ లేదు.
కాబట్టి సరే ఎవరేమన్నా మంచిని చూసేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి మంచిగా వెళ్ళండి, మంచిగా చేసుకోండి. మీకంటూ కంపల్సరీ ఒక రోజు వస్తుంది, ఒక టైం వస్తుంది. ఏమన్నా సజెషన్స్ కావాలంటే నేను ఇన్స్టాగ్రామ్లో బషీర్ మాస్టర్, Facebook లో Basheer master, YouTube Basheer master, social media మొత్తంలో బషీర్ మాస్టర్ అనే ఉంటుంది.
ఓకే.
అది ఎవరైనా కానీ నన్ను కావాలనుకొని వచ్చిన వాళ్ళకి కంపల్సరీ హెల్ప్ చేస్తా, సపోర్ట్ చేస్తా.
ఓకే. ఒక బషీర్ మాస్టరే కొరియోగ్రాఫర్ అవ్వలేకపోయారు. అతను ఇప్పుడు క్లాసెస్ చెప్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి ఫ్యూచర్‌లో?
ఫ్యూచర్లో పరిస్థితి అందరికీ ఒకటే రూల్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యిండు,
ఓకే.
ఆయన దగ్గర నువ్వు మినిస్టర్ సీఎం అవుతారా?
అవ్వరు.
కొంతమందికే ఉంటుందండి.
చెప్పలేం.
ఇప్పుడు మీకు అర్థం కావట్లే, ఎన్నున్నాయి
5.
అన్నింటిలో ఈ ఏళ్ళు ఎందుకు పెద్దగా ఉంటుంది? ఇవన్నీ దీనంతనే కావచ్చు కదా.
హ్మ్.
దీనికంటూ ప్రత్యేకత దీనికే ఉంటుంది.
అవును.
ఈ ఆలోచించుకోవద్దు నేను ఈ లెక్క ఎందుకు ఎదగలేదని.
హ్మ్.
అర్థమైనా? ప్రతి ఒక్కడికి కూడా అక్కడ వరకు రాస్తాడు దేవుడు ఆ టైము. బషీర్ మాస్టర్ ఎందుకు ఎదగలేదంటే నాకు ఎంతవరకే ఉంది టైం, ముందు ఎదుగుతానేమో.
ఓకే. మీరు 19 ప్రో అయ్యాక మాకు మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తారా?
ఓకేనా? కంపల్సరీ మీకే ఫస్ట్ ఇస్తా.
ఓకే. అంటే వేరే ఇంటర్వ్యూలో వాళ్ళకే ఫస్ట్ ఇస్తా అని చెప్పారు. మళ్ళీ ఇక్కడ నాకే అని చెప్తున్నారు.
కామన్ అండి, అది చెప్పాలి అట్లా. అది మానవ ధర్మం. ఇప్పుడు మీ దగ్గర ఉన్నప్పుడు మీ గురించే మాట్లాడాలా, వేరే వాళ్ళ దగ్గర పోయినప్పుడు వేరే వాళ్ళ గురించి మాట్లాడాలి.
అవును.
మీ దగ్గరికి పోయి మీ గురించి పుల్లలు పెడితే అది మనం తప్పు చేస్తున్నట్టే. అట్లా చెప్పొద్దు. మీ దగ్గర మాటలు మీ దగ్గరే మాట్లాడాలి.
ఓకే.
అలా నేను చెప్పను కూడా. ఆమె దగ్గరికి పోయి ఆమె ఇలా మాట్లాడింది, ఆమె ఇలా ఇలా అని నేను చెప్పను.
ఓకే.
అది
మీరు వేరే ఇంటర్వ్యూస్‌లో 'పుష్ప 2' రామ్ చరణ్‌ది ఈ సాంగ్, ఈ సాంగ్ అన్నారు. అది వైరల్ అవ్వడం కోసం అట్లా మాట్లాడారా? లేదంటే నిజంగా మీకు గుర్తులేదా?
అది కామన్ అండి, కామన్. మీరు ఇందాక ఒక మాట అన్నారు,
శేఖర్ మాస్టర్ అరెస్ట్ అని.
అది కామన్. అది దాన్ని వాళ్ళు ట్రెండింగ్ చేసుకుంటే మనం ఏం చేస్తాం?
హ్మ్.
ఇప్పుడు మీది ట్రెండింగ్ చేయమనండి. అది అవన్నీ చిన్న చిన్నవి అండి.
<chuckles> వద్దులే. హ్మ్.
కావాలని వాళ్ళు ప్రత్యేకంగా చేసుకున్నారు, వైరల్ అయింది వీడియో, డబ్బులు వచ్చినాయి వాళ్ళకి.
హ్మ్.
నేను ఫీల్ కాను కదా, నా మీద పోస్టర్లు గలీజుగా పెట్టినా లైట్ తీసుకుంటాను నేను.
ఓకే.
బషీర్ మాస్టర్ని వాడుకున్నాడికి వాడుకున్నంత.
ఓకే.
మీరు ఎడిటింగ్ చేయండి. ఈ మేడంది ఇందాక శేఖర్ మాస్టర్ని అరెస్ట్ అని చెప్పింది జానీ మాస్టర్ బదులు, అది చేయండి. మాటలు తడబడతాయండి, కామన్. ఎంత మాటలు తడబడ్డా ఎంత పడ్డా కానీ మనం ఫస్ట్ ఒకటే, జీవితంలో మనం బతుకుతున్నాం, మనం మంచిగా ఉన్నామంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి. తెలుసా ఏంటో, ఒకడిని పొట్ట మీద కొట్టొద్దు, ఒకడు తిని అన్నం గుంజుకోవద్దు. ఈ రెండు చేయండి, మీకు ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా మీ లైఫ్ సూపర్ ఉంటుంది.
ఓకే.
అంతే, అది 100%. ఒకవేళ నీకు డబ్బులు వచ్చినాయా, నువ్వు అట్లా కొట్టి సంపాదించినా కానీ నీ పిల్లల హాస్పిటల్కు, లేకపోతే నీ పిల్లలకి నీ అమ్మ ప్రాబ్లంకు అన్నీ హాస్పిటల్లో పెట్టాల్సిందే. నీ దగ్గర డబ్బులు ఉండవు, ఎంత ఉన్నా సుఖం ఉండదు నీకు. సంపాదించుకుంటే లాభం లేదు, ఉండదు, సుఖం ఉండదు.
అవును.
ఆరోగ్యం బాగలేకనో ఏదో అయితేనే ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నీ నీతిగా నువ్వు సంపాదించిన డబ్బులు, నిజాయితీగా సంపాదించిన మనీ, నిజాయితీగా సంపాదించిన పేరే నీకుంటుంది. నేను ఎవడొచ్చిన దగ్గరికి ఎందుకు తీసి తెలుసా, ఇప్పుడు కొంతమంది లేడీస్ నా దగ్గర ఉన్నారు, వాళ్ళు ఎక్కడెక్కడో తిరుగుతారు, తిరగని నా దగ్గర ఉన్నప్పుడు మంచి కుర్రా లేదా కావాలి నాకు. వాళ్ళు బయట వాళ్ళు తిరిగితే నాకేంది, ఏం చేసుకుంటే నాకేంది, నాకు అవసరం లేదు.
ఓకే.
నా దగ్గరకు వచ్చిన మంచి వీడియోలు చేస్తారా, అన్నయ్య అని ప్రేమగా పలకరిస్తా, చెల్లె అని ప్రేమగా పలకరిస్తా, అంతేగా. నేను అనుభవం అలాగే కోట్లు ఇస్తానా, లక్షలు ఇస్తానా, అవన్నీ నేను పట్టించుకోను. ఎవడేమన్నా నేను కేర్ చేయను.
ఓకే.
ఎందుకంటే నా ఆసరా కావాలని నా దగ్గరకు వచ్చారు, చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, చేసుకునేయండి. అది నేను వద్దన్నా చేస్తారు, కావాలన్నా చేస్తారు, అట్లా ఉంటుంది అనమాట.
ఓకే. మీతో పాటు వీడియోస్ చేసే ఒక ఆమెకి ఫేస్ క్రీమ్ వల్ల ప్రాబ్లమ్ అయ్యింది.
ఎస్,
సో, ఆమెకి మీరు ఎలా హెల్ప్ చేశారు?
ఎలా హెల్ప్ చేసా, నాకంటూ కొంచెం సాయం చేసా. నేను ఒక వీడియో పెట్టా, నాకు తెలిసి ఆ వీడియో ద్వారా కొంచెం మంచి ఫండే వచ్చి ఉంటుంది.
హ్మ్.
అది 5 millions ఏమో పోయింది.
ఓకే.
ఓకే, నా బషీర్ మాస్టర్ దానివల్ల కొంచెం అమ్మాయికి సపోర్ట్ అయింది అనుకుంటాను నేను, అంతే.
ఓకే. అసలు ఆ క్రీమ్ వల్ల ఏమైంది ఆమెకి?
ఇక అంతా అయిపోయింది స్టోరీ.
హ్మ్.
అది ఏదో వేడి వల్ల అట్లా అయింది అంతే ఫేస్.
క్రీమ్ వల్ల కాదంటారా?
అది క్రీమే, వేడి క్రీమ్ అది.
ఓకే. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా? ఫైనల్లీ మీ ఫ్యాన్స్‌కి గాని, ట్రోలర్స్‌కి గాని?
నా ఫ్యాన్స్కి వెళ్ళిందండి, నా ఫ్యాన్స్ అంటే ట్రోల్స్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్కువ వల్గర్కి వాళ్ళకే వాల్యూ ఉంది.
అవును.
కానీ ఆ వల్గర్గా చేసుకున్న వాటికి కూడా అంతగనంగా ఏం లేదు.
హ్మ్.
ఏదున్నా మంచి చేయాలి, మంచి మంచే, మంచిని మించిన ఆయుధం వేరే లేదు. నువ్వు అడ్డదిడ్డిలో పోయినా ఎప్పుడైనా కంపల్సరీ పోవాల్సిందే.
అవును.
నువ్వు ఎంత మంచి చేస్తావో నీకు అంత మంచి జరుగుతూనే ఉంటుంది. నువ్వు ఎంత చెడు చేస్తావో అంత చెడు జరుగుతుంది.
చాలామంది థంబ్‌నెయిల్స్‌లో సాయి పల్లవితో నేను మాట్లాడా, చేసా అని పెడుతున్నారు కదా! అది ఎంతవరకు నిజం?
నిజం నమ్మిన వాళ్ళకి నిజం, అబద్ధం నమ్మిన వాళ్ళకి అబద్ధం.
మీరేం చెప్తారు? అది నిజమా?
నిజమే, నిజమే.
అబద్ధమా? ఓకే.
అంటే సాయి పల్లవి ఏమన్నా దేవతనా?
ఓకే.
కాదుగా, ఆమె కూడా మనిషేగా, మాట్లాడకూడదు దాంతో.
అవును. హ్మ్.
అంతే.
అంతమంది మాస్టర్లు ఉండగా బషీర్ మాస్టర్తో ఎందుకు మాట్లాడారు?
అవునండి, బషీర్ మాస్టర్తో మాట్లాడిందంటే సాంగ్ ఆమెకు నాకు నిన్న నచ్చిన చేసుకుంటుంది సాంగ్ అంతే.
ఓకే.
తప్పే ఉందండి. ఆమె అయితే ఆమె ఆస్తి అయితే నాకైతే 2 కోట్లు 3 కోట్లు అయితే ఇవ్వట్లే కదా. ఒక సాంగ్ అడిగినా ఇస్తానని చేద్దాం బషీర్ అన్నది అంతే, తప్పే ఉంది.
ఓకే, thank you interview ఇచ్చినందుకు.
ఎలా అనిపించింది మీకు ఇంటర్వ్యూ?
బాగుంది.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.